To global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ముంత మసాలా ఈ పేరు వింటూనే చాలామంది నోట్లో నీళ్లు వస్తాయి కదండి. కొంచెం కారంగా, కొంచెం ఉప్పగా, కొంచెం పుల్లగా ఉండే దీనిని తింటే కలిగే ఫీలింగు వేరే లెవెలు. అలా సాయంకాలం మనం అట్లా వెళ్ళి అలా నడుచుకుంటూ దీన్ని తింటూ ఉంటే వచ్చే కిక్కే వేరేగా ఉంటుంది. మరమరాలు, నిమ్మరసం, మసాలాలు, ఉల్లిపాయలు ముక్కలు కూడా ఒకటేమిటి, ఇందులో అన్నీ ప్రతి రుచి అమోఘమే. అయితే చాలామంది రోడ్ సైడ్ బండ్ల మీద లభించేది రుచితో దీనిని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందర పొయ్యి మీద కళాయి పెట్టి కళాయిలో ఒక కప్పు మరమరాలు తీసుకోండి, అంటే బొరుగులు. బొరుగులు తీసుకొని సన్న సెగ మీద వేయించండి. చేత్తో ఇట్లా తీసుకుంటే అది పొడి అవ్వాల, అప్పుడు ఏగినట్టు లెక్క. దానిని ఒక దానిలో పోసుకోండి, ఒక బేసిన్లో పోసుకొని తర్వాత పొయ్యి మీద అదే కళాయి పెట్టి దానిలో తగినంత ఆయిల్ వేసి, ఆయిల్లో కార్న్ఫ్లెక్స్ అంటే ఇవి తినే పాలలో వేసుకునే కాకుండా వేయించుకుంటారు ఇవి. అట్లాంటివి తెచ్చుకొని కళాయిలో అది నూనెలో పోసి బాగా అవి పొంగి వచ్చాక వేయించుకోండి. వేయించుకొని అవి బాగా పొంగి బురబుర పైకి వచ్చేస్తాయి. అప్పుడు అవి కూడా తీసి ఆ బేషన్లో పోసుకోండి. ఎంత బాగుంటాయి అనుకుంటారు ఇవి. బండ్ల మీద లభించే రుచితో ఇంట్లోనే మనం చేసుకోవచ్చండి. బండ్ల మీదనే కాదు, ఇంట్లోనే చేసుకుంటే రుచి అమోఘంగా ఉంటుంది. దీని బాగుంటుంది. ఇవి చేసుకుంటే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అవి కార్న్ఫ్లెక్స్ అన్నీ ఏగిపోయినాయి. అన్నీ దాన్ని తీసుకొని అదే మరమరాలు వేసాం కదా బొరుగులు, దానిలో నవి వేసుకోండి. మొత్తం వేగించేసుకొని మొత్తం దానిలో పోసుకున్న తర్వాత అదే కప్పుతోటి మనం ఏ కప్పుతో బొరుగులు తీసుకున్నామో అరకప్పు కార్న్ఫ్లెక్స్, అరకప్పు వేరుశనగ గుళ్ళు, ఆ ఆయిల్లోనే వేరుశనగ గుళ్ళు పోసేసి వేయించుకోవాలా. వేయించిన పప్పు దాంట్లో నూనెలో పోసుకొని బాగా వేయించుకొని దాంట్లోకి ఎంత బాగుంటాయండి ఇవి, చాలా బాగుంటాయి. కొంచెం పుల్లగా, కొంచెం ఉప్పుగా, అలా సాయంకాలం పూట నడిచి అలా వాకింగ్ లాగా పోయి బాగా వేడి బండ్ల కాడుండి వేస్తుంటే ఏడేడికి ఎంత బాగుంటాయి అనుకున్నావు, అంత రుచిగా ఉంటాయి. మనం ఇంట్లో చేసుకుంటే ఇంకా అమోఘంగా ఉంటాయండి, బాగా సూపర్గా ఉంటాయి. తర్వాత అవన్నీ గుళ్ళన్నీ వేయించిన గుళ్ళు కూడా తీసి దాంట్లో వేసుకోవాలా. బాగా మొత్తం అవి ఆ మూడు మరమరాలు, కాన్ఫ్లెక్స్, ఈ వేరుశనగ పప్పు ఇవన్నీ మొత్తం బాగా అంతా కలిపేసుకోవాలా, కలుపుకోవాలా. కలుపుకున్న తర్వాత సన్నగా కోసిన ఉల్లిపాయలు రెండు గడ్డలు కోసుకోండి. ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయ గడ్డలు కోసుకొని సన్నగా కోసుకోండి, మీ ఇష్టం అండి. నేనేమో రెండు ఉల్లిపాయలు కోసుకున్నాను, రెండు టమోటాలు, ఒక రౌంత కొత్తిమీర, పచ్చిమిరపకాయలు 4, ఇవన్నీ కోసేసుకొని తర్వాత అన్నీ మొత్తం కలిపేసుకున్నాను. దాంట్లో వేసేసుకొని కొత్తిమీర సన్నగా తరుముకొని దాంట్లో టమోటాలు కోసుకొని, ఉల్లిపాయలు కోసుకొని, పచ్చిమిరపకాయలు కోసుకొని మొత్తం పోసేసుకొని మొత్తం కలుపుకున్నాను. తర్వాత రుచికి తగినంత ఉప్పు, రుచి తగినంత కారం, కారం చూసుకుని వేసుకోండి, రుచి తగినంత కారం. వెల్లుల్లి కారం కూడా వేస్తారు కానీ ఉట్టి కారం వేసుకున్నాను. తర్వాత ధనియాల పొడి, తర్వాత కొద్దిగా చాట్ మసాలా, చాట్ మసాలా వేసుకుంటే వేసుకోండి, లేదంటే జీలకర్ర మసాలా అయినా సరిపోద్ది. తర్వాత ఒక చెక్క నిమ్మకు పిండండి. తర్వాత నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని మొత్తం అంతా కలిపేయండి. కలిపేసేసుకొని ఆ కలిపేటప్పుడే నోట్లో నీళ్లు ఊరిపోతాయండి, అంత అమోఘంగా ఉంటుంది ఈ టేస్ట్, సూపర్ టేస్ట్ అండి. తర్వాత కలుపుకొనేసి అంత మొత్తం కలుపుకుని ఆ పచ్చిమిరపకాయల కారానికి, పచ్చిమిర్చి కారానికి దానికి సూపర్గా ఉంటుంది, అంత బాగుంటుందండి ముంత మసాలా. సాయంకాలం పూట అందులో ఇప్పుడు వర్షం వస్తుంది కదా, వర్షాకాలము శీతాకాలం బాగా అంత బాగుంటుంది. ఈ పొట్లం ఇట్లా కాగితం ముడిసి దాంట్లో పేపర్ వేసి దాంట్లో కానీ పిల్లలకు కానీ దాంట్లో పోసిస్తే వాళ్ళు స్కూల్ నుంచి వచ్చే లోపల వాళ్ళకి రోడ్డు మీద ముంత మసాలా అమ్మే ఫీలింగ్ వస్తుందండి. అక్కడ తీసుకొని తినేంత ఫీలింగ్ వస్తుంది. అంత దాంట్లో కాగితంలో వేసి మనం కానీ ఇచ్చామంటే అంత బాగుంటుంది, అంత సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం ఇంట్లో తయారు చేసుకుంటే రోడ్లో అమ్మేదే కాదండి, మనం ఇంట్లో తయారు చేసుకున్నా కూడా బాగుంటుంది, అంత సూపర్గా ఉంటుంది. ఇది బాగుంటుంది. అంత సో బాగా నడుచుకుంటూ పోయి తింటాం కదా, అది ఇంట్లో తయారు చేసుకుంటే అంత సూపర్గా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి.